Praise the Lord. Nijamainaswaram June పదిహేడు రెండు వేల ఇరవై ఐదు హోలీ ప్రేయర్ హోమ్ సంఘం వారి అనుదిన వాగ్దాన పరిచర్య. నమ్మకమైన వానికి దీవెనలు మెండుగా కలుగును. సామెతల గ్రంథము ఇరవై ఎనిమిదో అధ్యాయము ఇరవయో వచనము. ప్రియమైన దేవుని సంగమా, మన ప్రభువైన యేసుక్రీస్తు వారు ఈరోజు మనకిస్తున్న వాగ్దానము నమ్మకమైన వానికి దీవెనలు మెండుగా కలుగును. ప్రియమైన దేవుని సంగమా, మనము దేవునిలో నమ్మకంగా ఉండాలని మన ప్రభువైన యేసుక్రీస్తు వారు కోరుకుంటున్నారు. ఎందుకంటే ఆయన నమ్మదగిన వాడు. ఆయన వాగ్దానం చేశారు అంటే ఆ వాగ్దానం మన జీవితంలో ఆయన నెరవేరుస్తాడు. ఎందుకంటే వాగ్దానం చేసిన వాడు నమ్మదగిన వాడు. అలాగే మనము కూడా దేవునిలో నమ్మకంగా ఉండాలని మన ప్రభువు కోరుకుంటున్నారు. ఎందుకంటే మనము ఆయన నమ్మి ఉన్నాము, ఆయన పిల్లలము, ఆయన పెంచు ప్రజలము మనము, ఆయన మేపు గొర్రెలము మనము. అలాంటప్పుడు మనము ఆయనను అనుసరించి నడుస్తున్నప్పుడు ఆయనలో ఎంత నమ్మకంగా ఉండాలంటే ఆయన ఏదైతే చెప్తున్నారో అది ఒకటి కాదు రెండంతలుగా చేసేవారుగా మనం ఉండాలి. తలాంతులు దేవుడు అందరికీ ఒక్కొక్కటిగా ఇచ్చినప్పుడు ఒకటి ఇచ్చినవాడు భూమిలో పాతిపెట్టాడు, అలాగే రెండు ఇచ్చినవాడు మరి ఒక రెండు సంపాదించుకున్నాడు, అలాగే ఐదు ఇచ్చిన వాడికి మరి ఒక ఐదు సంపాదించుకున్నాడు. దేవుడు ఎక్కువగా ఎవరిని మెచ్చుకున్నారు అంటే తిరిగి సంపాదించుకునే వాడిని మెచ్చుకున్నారు. ఎందుకంటే వారు ఉన్నదాన్ని రెట్టింపు చేసుకున్నారు. కానీ ఒకటి ఇచ్చిన వాడు భూమిలో పాతిపెట్టి దేనికి పనికి రాకుండా ప్రయోజనం లేకుండా వాటిని నాశనం చేశాడు. దేవుడిచ్చే దీవెనలను పొందుకోలేకపోయాడు. ప్రియమైన దేవుని సంగమా, మనం అలా కాకుండా దేవుడు మనకిచ్చిన తలాంతులను మనం దేవుడి కొరకు వాడబడి దేవుడిలో ఉంటూ ఆయనలో అభివృద్ధి చెందాలని ప్రభువు కోరుకుంటున్నారు. కనుక నమ్మకంగా ఆయనలో ఉందాము, అనేక దీవెనలు మనం పొందుకుందాము. ఈ వాగ్దానం మనందరి జీవితాల్లో నెరవేరాలని కోరుకుంటున్న వారు దైవజనులు బ్రదర్ పి నెహెమ్యా గారు. God bless you. Amen.
Hi friends, Holy Prayer Home Gajuwaka సంఘము వారు మాట్లాడిన విలువైన దేవుని సందేశములను మీరు వినటానికి మా యొక్క యూట్యూబ్ ఛానల్ హోలీ ప్రేయర్ హోమ్ను సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయగలరు. Thank you.